చూడండి. మై నువ్వు అక్కడే నుంచో. My name is Ishwa Dinakaran. I am banana, yellow colour, healthy fruit, tasty fruit. ఇటు చూసి చెప్పాలి. I am banana, yellow colour, yellow colour, healthy fruit, tasty fruit. నుంచో, చెప్పకూడదు. ఇటు చూడు, అమ్మని చూడు. I am banana. నువ్వు ఇటు తమ్ముడు డిస్టర్బ్ చేయకు, పక్కన నుంచో. I am banana. ఊరుకోరా, చెప్పమాకండ్రా. నువ్వు ఇట్రా, నువ్వు అటు చింపేస్తావు కానీ. I am banana, yellow colour, yellow colour. నువ్వు నోట్లో. సరే బాయ్. నువ్వు కొరికేస్తున్నావు, వద్దు, చింపుతా.
Hi friends, good morning. ఈరోజు వచ్చేసి వీడియోలో మీకు వినాయక చతుర్థి వీడియో ఉంటుంది, ఆగస్ట్ 15 వీడియో ఉంటుంది. మళ్ళీ ఆగస్ట్ 15కి స్కూల్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. చిన్నమ్మ ఏం చేశాడు అని చెప్పి చూపిస్తాను వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. కన్నమ్మ కూడా మాట్లాడాడు. వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ పనిగా సారీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం తిన్న లిచ్చీ ఫ్రూట్ అనుకుంటున్నా. ఫ్రూట్ పేరు కరెక్టా లేదని తెలియదు కానీ నేను ఫస్ట్ టైం తింటున్నా ఈ ఫ్రూట్ వచ్చేసి. లోపల వచ్చేసి ఎలా ఉందంటే మనం ముంజులు తింటాం కదా, తాటి ముంజులు, నాకైతే ఆ ఫీల్ ఉంది. కాకపోతే చాలా బాగుంది ఫ్రూట్ వచ్చేసి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక లైక్ చేసి నాకు చెప్పండి. చాలా సాఫ్ట్గా ఉంది, ముంజులాగానే ఉంది. కొంచెం లైట్గా పులుపు ఉన్నట్టు అనిపించింది నాకైతే, లైట్ పులుపు, అందుకోసం అని చెప్పి తీసాను. మీరు తింటే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఓకే మేము డన్ తిన్నాము అని చెప్పండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మెయిన్ వచ్చేసి నేను ఫ్రూట్ తీసుకున్నది పిల్లల కోసం. నెక్స్ట్ వచ్చేసి వినాయక చతుర్థి. ఎప్పుడూ కూడా మా వీధిలో పెట్టేవాళ్ళు, ఈసారి ఈ టైం పెట్టలేదన్నమాట. లేదంటే వర్షం సంవత్సరం సంవత్సరం మామూలుగా చూపిస్తా. పిల్లలంటే ఇలాంటి వాటికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, సౌండ్ బాక్స్లు అవన్నీ పెడతారు కాబట్టి ఆ సౌండ్కి కొంచెం వాళ్ళకి ఏం ఫీలింగ్ వస్తుందో, ఒక ఎంజాయ్ అన్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి చూపిస్తాను. కాకపోతే ఈ సంవత్సరం మా వీధిలో పెట్టలేదు. ఇంక నేను షాప్కి వెళ్ళి వస్తుంటే అటు నుంచి పాటలు వినిపిస్తుంటే మా చిన్నమ్మ కన్నమ్మ అటు అటు అని చెప్పి చేయి చూపించారనమాట. ఇంక నేను దగ్గరికి తీసుకెళ్ళకుండా దూరం నుంచే సరే ఎలాగో ఈ రోడ్లోనే వస్తుంది కదా అని చెప్పి ఇక్కడి నుంచి వాళ్ళకి చూపిస్తున్నాను. వాళ్ళు చూడండి ఎంత ఖుషీగా ఉన్నారో.
చిన్న కన్నా ప్లస్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఊక పరిగెడుతున్నారు బొమ్మ దగ్గరికి. నాకేమో బండి వస్తుందేమో అన్న ఇదిలో నేను వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాను. సో ఫైనల్గా బండి వచ్చేసింది. వీళ్ళు ఎక్కడి నుంచో చూస్తున్నారు. అది అయిపోయింది, వినాయక చతుర్థి అయిపోయిన తర్వాత కూడా అటు పక్కకి వెళ్దాం అటు పక్కకి వెళ్దాం అని చెప్పి ఇద్దరూ అసలు గోల చేస్తున్నారు. చిన్నపిల్లలు ఆశపడుతున్నారని చూపిస్తే ఇంకా వాళ్ళు అదే మైండ్ సెట్లో ఉంటారనమాట. 2-3 డేస్ వరకు అటు తీసుకెళ్ళు అటు తీసుకెళ్ళు అని చెప్పి అంటూనే ఉన్నారు. సో చూసారా కన్నమ్మ చిన్నమ్మ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, అంటే చూస్తున్నారు, ఆ బొమ్మను చూస్తున్నారనమాట. సో మీ అందరికీ ఎలా పోయింది వినాయక చతుర్థి? బాగా జరిగిందా? బాగా జరుపుకున్నారా? ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్నమ్మకి ఇండిపెండెన్స్ డేకి కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్. చిన్నమ్మ వచ్చేసి బనానా ఫ్రూట్ తీసుకున్నాను అనమాట. నేను యాపిల్ ఇచ్చాను, యాపిల్ ఇచ్చేసారు.
ఏంటమ్మా చిన్నమ్మది? అదేంటిది?
ఇంకా మీరు ఏదైనా ఉంటే మళ్ళీ మ్యాంగో ఇచ్చాను, మ్యాంగో కూడా ఆల్రెడీ పేరు ఇచ్చేసారు అని చెప్పి అన్నారు.
బనానా.
చిన్నమ్మ వచ్చేసి ఎల్కేజీ సి, అంటే ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్కరే ఉంటారు కదా.
బనానా, బనానా, బనానా.
సో అలా చిన్నమ్మకు వచ్చేసి సి సెక్షన్లో వచ్చేసి ఎల్కేజీ సిలో వచ్చేసి ఫ్రూట్ బనానా ఇచ్చారు.
చూడండి, నువ్వు అక్కడే నుంచో.
ఇంకా నేనేంటంటే తనకి పలికేటప్పుడు ఈజీగా ఉండాలి, ఎక్కువ words చెప్తే తనకు నోరు తిరగదు, చెప్పలేడు కదా అని చెప్పి చిన్న చిన్న వర్డ్స్ చెప్పాను అనమాట.
My name is Ishwa Dinakaran. I am banana, yellow colour, healthy fruit, tasty fruit.
so మీరు వినండి ఎలా మాట్లాడాడో. వాళ్ళన్నీ చూసి కన్నమ్మ కూడా నేను చెప్తాను, నేను వేసుకుంటాను అంటే తనకు కూడా ఇచ్చాను, తను కూడా మాట్లాడతాడు.
ఇటు చూసి చెప్పాలి.
నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.
I am banana,
మీకు నేను ఏం చేస్తాను అంటే బేకింగ్ videos ఎలా చేస్తాను ఏంటి అని కూడా నేను మీకు షేర్ చేస్తాను.
yellow colour, yellow colour, healthy fruit, tasty fruit.
లైవ్లో చూడొచ్చు, ఎవరైనా లైవ్ చూడకపోతే లైవ్ చూడొచ్చు. My life diary, నేను లైఫ్లో ఏం చేస్తాను, డైలీ రొటీన్ ఏంటి అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటాను. మా చిన్నమ్మ ముద్దు ముద్దు మాటలు, మా కన్నమ్మ ముద్దు ముద్దు మాటలు కూడా మీరు విని ఎంజాయ్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
నుంచో, చింపకూడదు. ఇటు చూడు, అమ్మని చూడు. I am banana. నువ్వు ఇటు తమ్ముడు డిస్టర్బ్ చేయకు, పక్కన నుంచో.
చిన్నమ్మ కంటే కన్నమ్మే బాగా చెప్పాడు అసలు.
I am banana.
2.5 year అవుతుంది, బాగా చెప్పాడు అనమాట. అంటే పెద్ద పిల్లలు మాటలు నేర్చుకుంటానికి కొంచెం టైం పట్టుద్ది, ఎందుకంటే వాళ్ళు ఒక్కలే ఉంటారు కాబట్టి మాట్లాడతానికి టైం పట్టుద్ది.
ఊరుకోరా, చింపమాకంట్రా. నువ్వు ఇట్రా, నువ్వు అటు చింపేస్తావు కానీ.
చిన్న సెకండ్ బేబీ థర్డ్ బేబీ అయితే కనుక ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఏజ్ పిల్లలే 1 year 2 years డిఫరెన్స్లో ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు తొందరగా మాటలు నేర్చేసుకుంటారనమాట.
I am banana, yellow colour, yellow colour. నువ్వు నోట్లో సరే బాయ్.
చిన్నమ్మ మాట్లాడతా కొంచెం టైం పట్టినా కన్నమ్మ తొందరగా మాట్లాడేశాడు, మాట్లాడుతున్నాడు కూడా.
నువ్వు కొరికేస్తున్నావు, వద్దు చింప.
ఇది వచ్చేసి indipendet day అంటే ఆ ముందు రోజు అనమాట.
చిన్నమా, చిన్న వదిలేది
నేను మామూలుగా మార్నింగ్ వెళ్ళి స్కూల్లో దింపేటప్పుడు వెళ్ళి అడిగాను నేను, ఇండిపెండెన్స్ డే కదా నెక్స్ట్ డే, ఎన్నింటికి రావాలి ఏంటి అంటే వాళ్ళు చెప్తారు చెప్తారు అన్నారు.
ఇటు చూడు, చిన్న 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 ఇటు ఇటు చూడరా.
సరే ఓకే ఈవినింగ్ వచ్చినప్పుడు అడగొచ్చులే, ఎలాగో వాళ్ళకి క్యాజువల్గా యూనిఫామే ఉంటుంది, కాకపోతే ఎన్నింటికి తీసుకెళ్ళాలి, 8కి తీసుకెళ్ళాలా 9కి తీసుకెళ్ళాలా ఏంటి. సరే మనం చిన్నమ్మ స్కూల్లో జాయిన్ చేసిన ఫస్ట్ ఇండిపెండెంట్ కాబట్టి ఇంకా నేను ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, కన్నమ్మకి ఎలాంటి డ్రెస్ వేయాలి, శారీయా డ్రెస్సా అన్న ఆలోచనతో నేను ఉన్నాను.
చిన్న
తీరా చూస్తే ఈవినింగ్ వెళ్ళేసరికి వాళ్ళకి ఇది సెట్ చేశారు. ఓకే, ఇవన్నీ కూడా వెళ్ళే దారిలోనే ఆ స్కూల్లో ముందు సెట్ చేశారు. నేను అనుకున్నాను ఓకే రేపు కదా, రేపు మార్నింగ్ సెట్ చేయాలంటే కొంచెం కష్టం, అందుకే ఈరోజే సెట్ చేసేసారేమో అనుకున్నాను నేను. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే రేపు లీవు, ఈరోజే మేము జరిపేసుకున్నాం అని చెప్పి అన్నారు. అసలు నేనేంటంటే లక్కీగా ఆ ఫోన్ తీసుకెళ్ళాను. నేనైతే అసలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా తక్కువ ఫోన్ తీసుకెళ్తాం. ఇంకా ఆ రోజు ఫోన్ తీసుకెళ్ళా కాబట్టి మళ్ళీ చిన్నమ్మ బ్యాగ్ అన్నీ కూడా బండిలో పెట్టేసేసి మళ్ళీ ఫోన్ తీసుకుని వచ్చి ఇంక ఈ వీడియోలో ఇవన్నీ క్యాప్చర్ చేశానమాట. కాకపోతే అందులో చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటంటే కన్నమ్మని ఇంట్లో కన్నమ్మ పడుకున్నాడు, సరే రేపు తీసుకెళ్ళొచ్చు అని చెప్పి వదిలిపెట్టి వచ్చేసాను.
நீங்க என்ன கிளாஸு?
ఇంకా కన్నమ్మ మిస్ అయ్యారు ఈ వీడియోలో. అంతే. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. లేట్ అయినా కూడా చిన్నమ్మ first independent day.
ஐயோ!
Thank you, thank you for watching.
Cap எல்லாம் கீழ விழுந்திருக்குங்க.
Subscribe.